మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
స్వర్గీయ డాక్టర్ YS Rajasekhara Reddy గారు సెప్టెంబర్ 2వ తేదీ నాడు ఆయన అధికారం చేపట్టిన తర్వాత రెండోసారి పాలన విధి విధానాలు ఎలాగున్నాయని మళ్ళీ ప్రజల ద్వారానే తెలుసుకోవాలని రచ్చబండ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఆ రచ్చబండ కార్యక్రమానికి బయలుదేరి అనంత లోకాలకు వెళ్ళిపోవడము ఈరోజు కేవలం కాంగ్రెస్ నాయకులకే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, ఎస్టీ ఎస్సీ ప్రజలకు తీరని లోటు. ఆయన ఉండి ఉంటే రాష్ట్రంలో ఇంకా ఎన్నో మరి పథకాలు వచ్చేటివి, ఎన్నో సంక్షేమ పథకాలు వచ్చేటివి. ప్రజల యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా రాష్ట్రంలో మరి ప్రధానంగా రైతులకు రుణమాఫీ కార్యక్రమాన్ని మొట్టమొదటిగా మొదలుపెట్టి అధికారం చేపట్టిన రోజే సుమారు 9,000 కోట్ల రూపాయల ఒకే సంతకంతో రుణమాఫీ చేసినటువంటి ఏకైక నాయకుడు దేశంలో వైఎస్ఆర్ గారు. అదేవిధంగా మరి మీరు చూసినట్టయితే ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ పథకం కానీ, ఇలాగా చెప్పుకుంటూ పోతే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఆయన కేవలం పేద ప్రజల యొక్క ఆలోచనని పరిగణలో తీసుకొని ప్రవేశపెట్టే పథకాలు కాబట్టి ఈరోజు పేద ప్రజల గుండెల్లో, మా అందరి గుండెల్లో ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు ఉంటారు. మరి రాజశేఖర రెడ్డి గారి యొక్క మరి ఆత్మ అయినటువంటి కేవీపీ గారు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి సందర్భం జూలై 8వ తేదీ కానీ సెప్టెంబర్ 2 కానీ మర్చిపోకుండా మేము చేస్తున్నామంటే మేమే కాదు, ఈరోజు ప్రతి ఇంట్లో కూడా రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుని రోజు ఉండదు. ఈరోజు కూడా సెప్టెంబర్ 2వ తేదీ నాడు ఆయన పోయిన రోజు కాబట్టి ప్రతి వారు కూడా ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఎలా ఉండేది అనేది ప్రతి వారికి ఆలోచన వస్తుంది. కాబట్టి ఆయన చిరస్మరణీయుడు, చిరంజీవిగా అందరి మరి మనసుల్లో గుండెల్లో ఉంటాడని, ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రధానంగా మరి KVP Ramachandra Rao గారు ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టి రైతులకు, ఎవరైతే రైతులు వ్యవసాయం చేసిన రైతుకి ఒక అవార్డు కార్యక్రమాన్ని వైఎస్ఆర్ గారు వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేయడం, రైతులకు రాజశేఖర రెడ్డి గారికి ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని గుర్తు చేయడానికే ఈ కార్యక్రమాన్ని వారు ఏర్పాటు చేయడము చాలా ఆనందం, చాలా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ గారికి ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.